ముస్లింల ఐక్యత, భారత ప్రజల రాచరికం వద్దురా, రాచరికం వద్దురా, రాచరికం వద్దురా, రాచరికం వద్దురా.
के खिलाफ वो कानून को रद्द करो, वो कानून को रद्द करो, रद्द करो। इनकलाब जिंदाबाद, इनकलाब जिंदाबाद, इनकलाब जिंदाबाद। हमारा जमीन हमारा हक, हमारा जमीन हमारा हक, हमारा जमीन हमारा।
విధంగా జామియా మసీద్ ఆధ్వర్యంలో 33 మసీదుల ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఈ గొప్ప బహిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటని చెప్తే, వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో అది మా ముస్లింల ఆస్తి, మీ గవర్నమెంట్ ఆస్తి కాదు. మా పెద్దలు మాకు విద్య, వైద్య, ఉపాధి రంగాలలో మేము ముస్లింలు ఎంపవర్ కావాలంటని చెప్పి మా పెద్దలు మాకు ఇచ్చిన ఆస్తి అది. దానిలో మీ యొక్క జోక్యం అవసరం లేదు. మేము ఇదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఇదే విన్నవిస్తున్నాము. అయ్యా, మా దాంట్లో మీరు రావాల్సిన అవసరము లేదు, మీ దాంట్లో మాకు ఆ విధంగా పెట్టుకుంటారా అంటని చెప్పి నేను ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి మేము ఇదే డిమాండ్ చేస్తా ఉన్నాము. అయ్యా, మీరు మా ఓట్లతో గెలిచి మాకు వెన్నుపోటు రాజకీయాలు చేస్తా ఉన్నారు, ఇది మంచిది కాదు. రాబోయే 2000లో ఉండే 33 ముతవల్లీల మసీదులో దాదాపు ఇక్కడ 50-60 వేల ఓట్లు ఉన్నారు. వీళ్ళందరూ తప్పకుండా మీకు విరుద్ధంగానే ఓటుగా పనిచేస్తామంటని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. మరి అదే విధంగా రాబోయే ఎలక్షన్లలో ముస్లింలకు మీరు ప్రాతినిధ్యం వహించే విధంగా ఎంపీ ఎమ్మెల్యేలు మాకు ఇస్తేనే మీకు ఏదన్నా ఒక ఉనికి ఉంటుంది. అది లేకుండా ఉంటే ఎమ్మెల్యేను ఎంపీని నిలబెట్టుకొని తప్పకుండా రాబో ఎలక్షన్లలో మీకు ధీటుగా పనిచేస్తామంటని చెప్పి ప్రజాస్వామ్య విరుద్ధంగా ఎవరెవరైతే ఈ రోజు పాల్పడినారో, నితీష్ గాని చంద్రబాబు నాయుడు గాని ఏదైతే మాటలు మాట్లాడి ఈ రోజు ముస్లిం సమాజాన్ని తప్పుదోవ పట్టించినారో మీకు కూడా తప్పకుండా ఈ గద్దె దింపే కార్యక్రమాన్ని మట్టుకు.